హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు బాగుండాలని అనుకుంటూ నాకు మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా ఇంకా బాగుంటాను. వీడియోలో అయితే చూస్తున్నారు కదా, మినప్పప్పు బియ్యం అయితే నానబెట్టానండి నేను. ఇదైతే దోశలకండి. రోడ్డు మీద బండిలో అమ్మే దోశల్లాగా రావాలంటే నేను వేస్తున్నట్టు కొంచెం మైదా అయితే వేసేయండి పిండి రుబ్బేటప్పుడే. అంటే మామూలుగా మనం పైన వేసుకోవచ్చు, కానీ ఇలా గ్రైండర్లో ఉండగా వేసేస్తే బాగా అయితే కలిసిపోతుందండి. గ్రైండర్లో పిండి నలుగుతున్నప్పుడే సాల్టు, మైదా పిండి అయితే వేసేసానండి నేను. ఎందుకంటే ఉండలు లేకుండా బాగా అయితే మిక్స్ అయిపోతుంది కదండి. అలాగే దోశలు కరకరలాడుతూ రావాలంటే ఒక గ్లాస్ మినపప్పుకి 3 గ్లాసులు రైస్ అయితే వేసుకోవాలండి. ఇలా అయితే చాలా కరకరలాడుతూ వస్తాయండి. నేను పొట్టు మినపప్పు అయితే వేసానండి. ఇదిగోండి, పిండి అయితే ఇలా మెత్తగా రుబ్బాను. తర్వాత వీడియోలో చూస్తున్నారు కదా, ఇది రైస్ బ్యాగ్ అండి. మనం రైస్ తెచ్చుకుంటాం కదా, ఆ బ్యాగ్తో అయితే నేను మార్కెట్కి వెళ్ళి కర్రల బ్యాగ్ అయితే కుట్టానండి. పాత కర్రల బ్యాగు, ఆ కర్రలు ఉంటాయి కదండి, అవి అయితే గొట్టాలు లాంటివి, అవి అయితే ఇలా సెట్ చేశాను. బ్యాగ్ అయితే ఒక 50 రూపాయలు అయితే పెట్టి కొనుక్కోవచ్చు కానండి, ట్రై చేస్తే వస్తుంది కదా అన్నట్టు అయితే ఇలా కుట్టాను అనమాట అండి. బ్యాగ్ అయితే ఎలా వచ్చింది అనేది కామెంట్ అయితే చేయండి. ఇలా ఫస్ట్ టైం నేను ఇలా కుట్టాను, ఇలా సెట్ అయింది. అంటే అంత బాగా మనం మార్కెట్లో కొన్నంతలా రాకపోయినా కొంచెం పర్వాలేదని అయితే అనిపించిందండి నాకు. నేను ఎలా కుట్టాను, బ్యాగ్ ఎలా ఉన్నది అన్నది, ఇంకా ఏం చేస్తే బాగుంటుంది అనేది కూడా నాకు కామెంట్ అయితే చేయండి. నేను ఇంకా దీనిపైన అయితే క్లాత్ అంటించాలని అనుకుంటున్నాను. అది పూర్తయ్యాక మళ్ళీ అయితే వీడియోలో పెడతానండి. ఇదేనండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి.